సహవాసములకు చేరినటువంటి మీ అందరికీ నా దేవుని కృప మీకు తోడై నిలిచి ఈ దినమంతటికి కావలసినటువంటి తన కృపచేత నింపి ఆనంద భరితులుగా మన జీవితములను ప్రభు మలచునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదునాలుగవ వచనము. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఆమెన్. చూడండి ప్రియులారా, మన జీవితములో మనకి సహాయము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ సహాయము నిమిత్తము మనము అనేక చోట్లకు వెళుతూ ఉంటాం, అనేకులను ఆశ్రయిస్తూ ఉంటాం. అయితే దేవుని యొక్క సహాయము అనేది చాలా విలువైనదండి. మనుషుల సహాయము కంటే కూడా విలువైనది దేవుని సహాయం. మరి ఆ దేవుని సహాయాన్ని మనము ప్రతినిత్యము మన అవసరాలు కావచ్చు, మన కుటుంబ పరంగా కావచ్చు, మనకి ఆత్మీయ జీవితంగా కావచ్చు, దేవుని యొక్క సహాయము మనం కోరుకోవాలి. దేవుని సహాయము అనేది మన జీవితంలో ఉంటే మనకు సర్వ సమృద్ధి కలుగుతుంది. మన జీవితంలో గొప్ప పరలోకపు సంతోషము అనేది దేవుని ద్వారా కలుగుతుంది. మరి ఆ సహాయము కోసము మనమైతే మనుషులను ఆశ్రయిస్తాం. ఆ సహాయము నిమిత్తమై దివారాత్రము మనం ఎదురు చూస్తూ ఉంటాం. కొన్ని సందర్భాలలో ఆ సహాయము అనేది మనకు కలగకపోగా మనం కృంగిపోతూ ఉంటామండి, అధైర్యపడిపోతూ ఉంటాం. విశ్వాసములో అడుగులైతే మనం ముందుకు వేయలేనటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితుల మధ్యలో ఈ రోజున నీవు నిలిచి ఉన్నావేమో, ప్రభు నీతో అంటున్నారు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అంటే అర్థము దేవుని ముఖమును చూచువాడు. ఆ దేవుని ముఖాన్ని చూచేటువంటి మనతో ప్రభు అంటున్నారు, నేను నీకు సహాయము చేయుచున్నాను అని ప్రభు మనకు చెప్తూ ఉన్నారు. నిశ్చయముగా ఈ రోజున నీ జీవితంలో దేవుని యొక్క సహాయము నీకు ఏదైతే అవసరమై ఉన్నదో ఆ సహాయము ద్వారా నా ప్రభు నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. ఆ సహాయము నిమిత్తమై కొందరు ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉంటారండి. వారి జీవితంలో ఆ ఉపవాస ప్రార్థన యొక్క ప్రతిఫలము అనేది వారి కళ్ళ ముందు ప్రభు ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు.
అనేకులు అయితే వారు ప్రార్థనలతోనూ అలాగున విశ్వాసములో వారు దినదినము అభివృద్ధి పరచబడుతూ మాకు దేవుని సహాయము కావాలని కోరుతూ ఉన్నారు. ప్రియులారా, నీకు ఈ రోజున ఏ సహాయము కావాలి అని అనినా ఆ సహాయము దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. నీకు ఎవరు సహాయం చేసినా ఆ సహాయము దేవుని ద్వారా మాత్రమే ప్రత్యక్షపరచబడుతుంది. నిశ్చయముగా అటువంటి సహాయము చేత మనం నింపబడి అనేకులకు దీవెనకరముగా మలచబడుదుముగాక. ఆమేన్. మరి దేవుని యొక్క సహాయము ఎలా ఉంటుంది? దేవుని యొక్క సహాయము ద్వారా మన జీవితం ఎలా మలచబడుతుందో పరిశుద్ధ గ్రంథంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట తెలియపరుస్తాను. సీమోను పేతురు అతనితో ఉన్నటువంటి కొంతమంది భక్తులు వారందరూ కలిసి రాత్రంతయు సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళారండి. ఎంత ప్రయాసపడ్డారంటే ఉదయానికి ఒక్క చేప కూడా దొరకలేదు. అలాంటి పరిస్థితుల మధ్యలో సీమోను పేతురు ఇంకా అయిపోయింది మా జీవితము, రాత్రంతా వల వేసాము కానీ ఒక్క చేప మాకు దొరకలేదు, మేము అప్పుల పాలైపోతాము, మేము సమస్యల పాలైపోతాము, మా కష్టార్జితం మా చేతికి రాదు, ఇంక ఎలాగా అని చెప్పి అతడు అతని యొక్క హృదయము వేదనకరముగా మలచబడుతూ ఉందండి. అలాంటి పరిస్థితుల మధ్యలో అక్కడికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చారండి. వచ్చి సీమోను పేతురుతో అంటాడు, ప్రభు సీమోను పేతురు, నీ వల మీ దగ్గర ఒక చేప అయినా ఉన్నదా అని అడిగాడండి. అయ్యా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ మాకు ఒక్క చేప కూడా దొరకలేదు. అయితే ఒక పని చేసి సీమోను పేతురు, నీ వల కుడివైపున వేయుము అని చెప్పాడండి. అయ్యా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం కానీ ఒక్క చేప కూడా మాకు దొరకలేదు అన్నప్పుడు వెంటనే సీమోను పేతురు అంటాడు, అయ్యా నీ మాట చొప్పున వల వేస్తానని చెప్పి దేవుని యొక్క మాట చొప్పున వారు వల వేశారండి. ఆ ఉదయకాల సమయంలో చూడండి, చేపలట విస్తారమైన గొప్ప చేపలతో ఆ వల పగిలిపోయేంత పెద్ద గొప్ప చేపలతో వల నిండిపోయి ఉన్నది. ఇది దేవుని సహాయము, దేవుని మాట వలన కలిగే గొప్ప ఆశీర్వాదము. ఆ సీమోను పేతురు ఆశ్చర్యానికి గురైపోయి తన పాపాలు తను ఒప్పుకొని పశ్చాత్తాపడుతున్నాడు. అయ్యా, నీ మాట వలన మా జీవితంలో మాకు సహాయం కలిగినది, నీ మాట వలన మా జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలిగినది, కేవలం నీ మాట వల్ల మాత్రమే మా జీవితం ఆశీర్వాదకరముగా మలచబడి ఉన్నది అని చెప్పి సీమోను పేతురు మరింత పశ్చాత్తపడి ప్రభువైపు తిరిగి ఉన్నాడు. ఈ రోజున ప్రియులారా, మరి మన జీవితంలో కూడా దేవుని యొక్క మాట చాలండి. ఆ మాటయే దేవుని వాక్యము.
ప్రభునితో చెప్తున్న మాట, ప్రభునితో ఇస్తున్నటువంటి చక్కటి వాక్యము, భయపడవద్దు, ఆయనకు సహాయము చేస్తాడు. ఆ సహాయము వలన నీ జీవితం ఆశీర్వాదకరముగా మలచబడుతుంది. ఆ సహాయము లేక ఇంతకాలం నువ్వు వేదనకరముగా మలచబడ్డావు. ఇంతకాలం నీ జీవితంలో దేవుని యొక్క సహాయము లేక నువ్వు కృంగిపోయి ఉండవచ్చు. దేవుని యొక్క సహాయము నీకు అందక నువ్వు బాధించబడి ఉండవచ్చు. దేవుని యొక్క సహాయము లేక అనేక దినములుగా నువ్వు ఉపవాస ప్రార్థనలు గడిపి ఉండవచ్చు. అయితే ప్రభు నీకు ఇస్తున్నటువంటి మాట, ఆయన నీకు సహాయము చెయ్యును. ఆ సహాయము ద్వారా నీవు ఆశీర్వదింపబడతావు. ఈ ఉదయకాల సమయమున దేవుని వాక్యం వింటున్నటువంటి నీ జీవితంలో ఏ సహాయము కావాలో ఆ సహాయము ద్వారా నిశ్చయముగా గొప్ప ప్రతిఫలము అనేది నీ కండ్ల ముందు దేవాది దేవుడు కార్యాలు చేయగలిగిన వాడు. ఆ సహాయము నీకు కావాలి అంటే నీవు ఇశ్రాయేలు అంటే దేవుని ముఖము చూచువాడు. వాక్యం ఉంటుంది, పురుగు వంటి యాకోబు. యాకోబు అంటే మోసగాడు, మోసగాడు. అక్కడ ఆ తర్వాత మనం చూసినట్లయితే యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు. ఇశ్రాయేలు అంటే దేవుని ముఖమును చూచువాడు. అంటే దేవుని ముఖము చూచేటువంటి మనతో ప్రభు ఇచ్చినటువంటి చక్కటి వాగ్దానము, నేను నీకు సహాయము చేయుచున్నాను. దేవుని యొక్క సహాయము మాత్రమే దేవుని ముఖమును చూచుచు దేవునిపై ఆధారపడినటువంటి జీవితంలో నా ప్రభు గొప్ప కార్యము జరిగించునుగాక. ఆమెన్. ఆ సహాయము అనేది ఒక చేతి పనిలోనే కాదండి, ఆర్థిక విషయంలోనూ, అనారోగ్య సమస్యలోను, ఏమండి మన యొక్క పిల్లల విషయంలోను, మన యొక్క చదువు విషయంలోను, వ్యాపార విషయంలోను, పొలము విషయంలోను, సమస్త విషయముల మీద నా దేవుని సహాయము ఈ ఈ ఉదయకాల సమయమున నీకు కలిగి నీవు ఆశీర్వదింపబడుదువుగాక. ఆమెన్. ఫర్ ఎగ్జాంపుల్ మరొక మాట తెలియపరుస్తానండి. ఓ తండ్రి తన కుమారుని విషయమై ప్రభు చెంతకు వచ్చాడు. ప్రభు చెంతకు వచ్చి ఆయన ముఖాన్ని చూడకుండా మనుషులను ఆశ్రయించినట్లుగా దేవాది దేవుని వలన నాకు సహాయం కలిగితే బాగుండు అని అనుకుంటే బాగుండును. కానీ ఆ తండ్రి మనుషుల మీద ఆధారపడినట్లుగా ప్రభు మీద కూడా ఆధారపడ్డాడు. అంటాడు, అయ్యా ఏమైనా నీ వలనైతే నా కుమారుని బాగు చేయి అనే మాట ప్రభు గుర్తుపట్టాడండి. అంటే దేవుని ముఖాన్ని చూచేటువంటి మన జీవితము అనేది మనము ప్రభు ముఖాన్ని మాత్రమే చూడాలి. అంటే ప్రభు మీద మాత్రమే మనం ఆధారపడాలి. ప్రభు మాత్రమే మనకు ఆయన మన జీవితంలో సహాయము చేయగలిగిన వాడు.
ఆ తండ్రి ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు, ఏమైనా నీ వలనైతే నా కుమారునికి సహాయము చేయము. ప్రభు అతని బాధ చూడలేదండి, అతని వేదన చూడలేదండి, తన కుమారుడు పడుతున్నటువంటి బాధలు కూడా చూడలేదు. ఆ తండ్రిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని చూచాడు. ఆ అవిశ్వాసపు ఛాయ అనేది అతనిలో ఉన్నంత కాలము అతనికి దేవుని సహాయము కలగదు. ఈ రోజున మన జీవితంలో కూడా అవిశ్వాసము అనేది మనలో కనబడుతూ ఉన్నదేమో, అపనమ్మకంగా మనం ఉన్నామేమో. ప్రార్థన చేస్తాము, ప్రార్థనలో పరిపూర్ణమైనటువంటి ప్రార్థన చేయకుండా ఏదో తాత్కాలికంగా ఏమైనా దేవుని వల్ల కార్యం జరుగుతుందేమో అనేటువంటి అవిశ్వాసపు ప్రార్థన మనం ఎప్పటికీ చేయకూడదండి. మన ప్రార్థన కృపాసహితముగాను, మన ప్రార్థన దేవాది దేవుడు మాత్రమే నాకు చేస్తాడు, నా జీవితంలో సహాయము కలుగుతుంది అటువంటి ఒక నమ్మిక చొప్పున నువ్వు ఎప్పుడైతే ప్రభువుని అడుగుతావో అప్పుడు నీ జీవితంలో నిశ్చయముగా నీకు సహాయము కలుగుతుంది. ఆ తండ్రి ప్రభువుని అడిగినప్పుడు ఆ ప్రభువు ఆ తండ్రిలో చూచినది అతని సమస్య కాదండి, అతనిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని. వెంటనే అంటాడు ప్రభు, నీలో అపనమ్మకం ఉన్నది, నీవు నమ్మిన ఎడల దేవుని కార్యం నీలో జరుగుతుందని చెప్పినప్పుడు, అయ్యా నాలో అపనమ్మకం ఉన్నది, నా కొరకు కూడా వేడుకో అని చెప్పి ఆ చెప్పినప్పుడు ఆ పిల్లవాడిని ప్రభు దగ్గరికి పిలిచి గద్దించి ప్రార్థించినప్పుడు ఆ పిల్లవాడిలో ఉన్నటువంటి ఆ దురాత్మని తొలగిపోయింది, ఆ పిల్లవాడు బాగుపరచబడ్డాడు. ప్రియులారా, ఈ రోజున మనము కూడా విశ్వాసము కలిగి ఉండాలి. మనము కూడా ప్రభువు మాత్రమే నా జీవితంలో ఆయన మాత్రం నాకు సహాయం చేస్తాడని నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో అప్పుడు నీ జీవితంలో ఎటువంటి గడ్డు కార్యమైనా, ఎటువంటి కఠినమైనటువంటి కార్యమైనా, ఒకవేళ అనేక సంవత్సరాలుగా నువ్వు ఉపవాస ప్రార్థనలతో నువ్వు గడుపుతూ ఉన్నా నీ ప్రార్థనకు ప్రతిఫలం కలగకపోవడం గల కారణం ఏమిటంటే నీలో ఉన్న అవిశ్వాసము, నీలో ఉన్న అపనమ్మకము. ఆ అపనమ్మకాన్ని తొలగించుకో, ఆ అవిశ్వాసాన్ని తొలగించుకో. నిశ్చయముగా దేవుని యొక్క సహాయము నీ జీవితంలో గొప్ప కార్యంగా మలచబడుతుంది. ఆ కార్యము ద్వారా నిన్ను అవమానపరిచిన వారు, నిన్ను తృణీకరించిన వారు, నువ్వు చెడ్డవాడవని నిన్ను సమాజంలో నుంచి సంఘములో నుంచి వెలివేసిన వారు సైతము తల ఎత్తి నిన్ను చూచే విధముగా నా ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యము చేసి దేవుని యొక్క సహాయము ద్వారా నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. నిశ్చయముగా ఈ మాటలు ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూడి ఉన్నటువంటి నీ జీవితంలో దేవుని వలన గొప్ప సహాయము కలిగి గొప్పగా నీవు ఆశీర్వదింపబడి గొప్పగా నీవు అనేకుల ఎదుట ఘనపరచబడేటువంటి స్థితిలో నా ప్రభు నిన్ను నిలుపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన.
నేను నీకు సహాయము చేయుచున్నాను అని మీరు మాకు వాగ్దానం ఇచ్చున్నారు నాయన. ఎవరైతే నీ బిడ్డల నా తండ్రి అనేక దినములుగా నీ సహాయమును వారు వేడుకొనుచున్నారో ఆ సహాయము నిశ్చయముగా నీ బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ బిడ్డలు తండ్రి ఎవరైతే నీ ద్వారా సహాయము కావాలని ఆశపడుతున్నారో ఆ బిడ్డలకు తండ్రి ఉన్నతమైన నీ కృపచేత మీరు నింపండి. ఆ కృపలోనే నీ బిడ్డలకు గొప్ప సహాయము కలుగునుగాక. ఆ సహాయము ద్వారా నీ బిడ్డలు ఆశీర్వదింపబడుదురుగాక. ఆ సహాయము ద్వారా నా తండ్రి ఈరోజు నీ బిడ్డలు ఎవరైతే నాయన నీ వైపు తిరిగి చేతులు చాచి అర్థించి ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలకు గొప్ప సహాయము కలిగి అనేకుల ఎదుట ఘనపరచబడి నిమిత్తమై మీరు దీవించండి. నిశ్చయముగా ఈ ఉదయకాల సమయమున ఈ ప్రార్థనలో ఏకీభవించినటువంటి ప్రతి బిడ్డ జీవితానికి గొప్ప దీవెన కలుగు చేయండి. నీ సహాయము వలన బిడ్డల జీవితం ఆశీర్వదింపబడాలి, బిడ్డలకు ఉన్నటువంటి అప్పులు తీర్చబడాలి, ఆర్థిక సహాయం అనుగ్రహించబడాలి, అనేకుల ఎదుట గొప్ప చేయబడాలి ప్రభా. ఆ రీతిగా మీరు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా ఈ రోజున వివాహమైన, వ్యాపారమైన, చదువైన, పుట్టినరోజైనా, పెళ్లి రోజైనా ఏ సహాయము కావాలో నిశ్చయముగా ఆ సహాయమును ప్రభు మనకు అనుగ్రహించి ఆ సహాయము ద్వారా గొప్ప దీవెన చేత ప్రభు మనల్ని నింపునుగాక. ఆమేన్. నిశ్చయముగా ప్రభు మీకు సహాయము చేసి అనేకుల ఎదుట గొప్ప ఆశీర్వాదకరముగా నా దేవుణ్ణి మిమ్మల్ని మలచునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతిదినము దేవుని వాగ్దానముల చేతను, ప్రతిదినము దేవునితో ఉన్నటువంటి సహవాసము చేతను, చక్కటి పాటల చేతను ఈ pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి. బెల్ మాత్రం ఖచ్చితంగా నొక్కండి. ప్రతి నోటిఫికేషన్ మీకు అను అందించబడుతుంది. అదేవిధంగా మీకు ఏదైనా సమస్య ఉన్న ఎడల ఆ సమస్యను మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. చక్కగా మీ కొరకు ప్రార్థన చేయబడతాయి. ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వారికి, అనేకులకు ఈ యూట్యూబ్ ఛానల్ అనగా ఈ pendem ravibabu అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నా దేవుని కృప నా దేవుని కృప మీకు తోడై నిలిచి నిశ్చయముగా ప్రియులారా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ప్రతి వీడియోని అనేకులకు షేర్ చేయండి. సువార్త అందని వారి సైతము అందించబడే విధముగా మీరు లైక్ చేస్తే అనేకులకు ఈ వీడియో అనేది షేర్ చేయబడుతుంది. నిశ్చయముగా నా దేవుని కృప మీకు తోడై నిలిచి ఉండును గాక. ఆమేన్.